అన్నయ్య ఎన్నమయ్యా
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి.
మామ.
చూడండి, ఈ ఈ వీడియో వచ్చేసి మన ఛానల్లో షార్ట్ వీడియో అయితే ఉందండి. ఇది అయితే ఒక ఫుల్ వీడియో తీసి అవ్వ వాళ్ళు సరదాగా తింటున్నది ఒక వీడియో తీసి మన ఛానల్లో పెడుతున్నాము పెడదాము అనేసి తీస్తున్నానండి. ఇంకా అవ్వ వాళ్ళ భోజనం అయితే చూడండి
తింటా ఉంటాము.
తింటూ ఉండారండి.
ಊಟ
పూరి, ఉర్లగడ్డల పల్లెము, ఒబ్బట్టు, అన్నము, ఉర్లగడ్డ మసాలా, రసము, ఊరగాయ, టమాటా గొజ్జు, మజ్జిగ.
అన్నము, పూరి, సాంబారు, టమాటా.
చూడండి ఇంత అండి.
ఆకు ఒక్క అంటిపండు.
ఇంకా ఈ భోజనం అయితే మధ్యాహ్నం భోజనానికి
మీరు స్వీట్ ఆకు పచ్చి.
అత్తమ్మ చెప్పారు కదండి, హైదరాబాద్ ఇంకా కదా అత్తమ్మ, హైదరాబాద్ ఇంకా
హైదరాబాద్. పుణ్యవతి నరసింహారెడ్డి,
పుణ్యవతి నరసింహారెడ్డి అండి, Hyderabad తెలంగాణ ఇంకా అండి.
హైదరాబాద్ ఇంకా వాళ్ళకి చాలా thanks చెప్పు.
చాలా కృతజ్ఞతలు అండి వాళ్ళకి, వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి.
వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్.
ఇంకా లక్ష్మమ్మ అయితే ఇది ఎత్తి పెట్టుకుంటున్నారు కదండి, తర్వాత తినుకుంటారు, ఎందుకంటే జాస్తి అవుతుంది కదా.
ಮತ್ತೆ ಅನ್ನ ತಿಂತೀನಿ.
వసతి తినేకాయ.
వాళ్ళకి బాక్స్లు ఇచ్చింటాం ఫ్రెండ్స్, దాంట్లో పెట్టుకోమని చెప్తాము.
ಅನ್ನ ತಿಂತೀನಿ ನಾನು.
ఒకేతే తినేకాయలే కొంచెం కొంచెం తినుకుంటారు. ఇవి ఒక బాక్స్ ఇటు ఇడు, అది ఇడు ఒబ్బట్టు కూడా
ಅನ್ನ ತಿಂತೀನಿ, ಅನ್ನ ತಿಂತೀನಿ. ಇಕ್ಕಿನಿ.
తిను.
కామాక్షమ్మ స్నానం చేస్తావా?
ಮಾಡಿ ನಾನು
చూడండి, స్టిక్కర్ పెట్టుకోలేదు కదమ్మా, విభూది పెట్టుకున్నావా?
ಮಾಡಿ ನೀ ಬಿಟ್ಟು ಇಟ್ಕೊಂಡಿನಿ. ಅನ್ನ ಇಟ್ಕೊಂಡಿನಿ.
అర్ధ ఒబ్బట్టుగా
ఒబ్బట్టంటే ఇక లక్ష్మమ్మ స్నానం చేస్తారు కదా మీరు కూడా.
ఉడుకు నీళ్ళతో స్నానం.
బాగుందమ్మా భోజనము?
మంచి భోజనం ఇస్తాను. అమ్మోళ్ళు చేపించింది అది అంతా చేసింది అది.
ನೀನು ನೀನು
అది రెండు రెండు ఒబ్బట్లు వేసేసిండారు.
ఎత్తి పెట్టుకోనమ్మా.
ఎత్తి పెట్టుకో.
అదే ఎత్తి పెట్టుకున్నా.
నేను ಊಟ ಮಾಡ.
ఇవాళ రెండు రోజులు
ఈ పది పుణ్యవతి వాళ్ళకి ఐకోళ్ళకి బాగా సమాధానం కావాలని రెండు ఇచ్చినాను, నిదానంగా తినమని చెప్పినాను. ఒబ్బట్లు వచ్చేసిందంటే హెల్త్ అవుతుంది అవుతుంది కదా. ఒబ్బట్టు చాలా బాగుంది, ఒబ్బట్టు నెయ్యి.
కామాక్షమ్మ బాగుందమ్మా భోజనము?
ಚೆನ್ನಾಗೈತ. ನೀನು ಊಟ ಮಾಡೋದು ಅಮ್ಮ ನೀನು ಲಕ್ಕಿ.
ಚೆನ್ನಾಗೈತಾ? మేము తింటామ్మా. లక్కీ లక్కీ అంటావు మా నువ్వు, ఆ వీడియోలో లక్కీ అంటే ఎవరండి అని అడిగారు. లక్కీ అంటే ఎవరు అని అడిగిండారు.
అది ఎట్లా పనుకునేసి
అనుకునేసి ఊరికి
పట్టుకున్నాను.
ఆడ చూస్తా ఉంది లక్కీ.
అమ్మ ఇట్లా.
ఉండేదే లక్కీ అని చూపించి.
చూసిందప్ప,
అట్లా
చూసింది ఇట్లా.
ఫ్రెండ్స్ చూడండి, కామాక్షమ్మ స్టిక్కర్ తెచ్చినాము. లక్ష్మమ్మ అయితే విభూతి బాగా పెట్టుకొని క్లీన్గా పెట్టుకుంటారు.
ఉమ్.
ఈ అమ్మ పెట్టుకోనేలే, పెట్టుకోమన్నా పెట్టుకొని ఇప్పుడు పెట్టుకొని ఉంది. ఇంకో కొంచెం కంతా తల మీద కొంగేసుకొని అదంతా చెరుపుకొనేసింది. స్టిక్కర్ లేకపోతే ఏం అయ్యలే, అందుకే స్టిక్కర్ తెప్పించినాను.
ನಾನು ಇಟ್ಕೊಂಡು ನಾನು ಇವತ್ತಿಗೆ
ఇప్పుడు ఇస్తాను కామాక్షమ్మ, ನಿನಗೆ ಸ್ಟಿಕ್ಕರ್ ಇದು.
ಹಾಂ
ಇಲ್ಲಿ ಇರ್ತೀನಿ ನೋಡು, ಇಟ್ಕೋ, ತಗೋ ಸ್ಟಿಕ್ಕರ್ ಇಟ್ಟಿರ್ತೀನಿ ಇರು, ಇಡ್ತೀನಿ ಇರು.
ನಾನು ಇಟ್ಕೊಂತೀನಿ. ಹ್ಞೂ ಇಟ್ಕೊ.
ಹಾಂ
ఉమ్.
ಹ್ಞೂ
ಹಾಂ ತೋರಿಸಿ ಇವಾಗ.
ఆ.
ಹಾಂ ವಿಡಿಯೋಗೆ ತೋರಿಸು.
Thank.
ಹಾಂ thanks.
ಒಳ್ಳೆ ನೀನು ಹಾಕಿದಮ್ಮ.
ఫ్రెండ్స్ ఇంగ్లీష్ ఎంత మాట్లాడుతుంది ఫ్రెండ్స్. ఇదేనిదో
ವಾಟರ್ ಇದು ಅನ್ನ.
ఇదన్న
ಹಾಂ
వాటర్ అనేది బాగా వస్తుంది, thanks అనేది బాగా వస్తుంది ఫ్రెండ్స్.
ವಾಟರ್ ಸಾಂಬಾರು, ಟಮಾಟೊ ಬಾರು, ಸಾಂಬಾರು.
కొన్ని మాటలంతా మాట్లాడుతుంది. లక్ష్మమ్మ ఏం మాట్లాడాలో అది మాట మాట్లాడతారు. సైలెంట్గా ఉంటారు అని కొందరు అంటూ ఉంటారు. సైలెంట్గా కాదు, మాట్లాడతారు పాపము. కయ్యమ్మ అది వడవడా అని మాట్లాడలేదు. ఏం మాట్లాడాలో ఏమైనా మాట్లాడిస్తే మాట్లాడతారు అంతే. ఎలాంటి ఏమైనా కావాలంటే అడుగుతారు.
ಮತ್ತೆ ನೀನು ಅಮ್ಮಿದ್ದಂಗಮ್ಮ ನಂಗೆ ದೇವರು ಆಗ್ತಾಳ.
సరిమా.
ఉమ్, ఉమ్.
ಅಣ್ಣ ಇನ್ನ ದೇವರು ಅಂತ ಹೇಳ್ತಾನೆ ಅಷ್ಟೇ.
నారాయణ స్వామి.
చూశారు కదండి, ఏం మధ్యాహ్నం భోజనం చేస్తూ అలా సరదాగా మాట్లాడుకుంటున్నది వీడియో ఇదైతే. మనకి వీడియో కలిసి వస్తుంది, ఒక ఫుల్ వీడియో మీకు చూసినట్లు అనిపిస్తుంది మధ్యాహ్నం టైం. అందుకోసం ఈ వీడియో తీసామండి. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.
కుటుంబం.
అలాగే పుణ్యవతి గారికి, నరసింహారెడ్డి గారికి, వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి చాలా చాలా ధన్యవాదాలండి.